ఒక దిక్కు చిక్కుడుకాయ ఉడకపెట్టి పెట్టుకున్నానండి. ఇప్పుడు ఇది పోపు వేస్తున్నాను. ఎల్లిపాయలు కొంచెం చాలా ఉండాలండి. కొంచెం ఒక గడ్డ ఎల్లిపాయ పడుతుందండి. కొంచెం లావు ఉంటే అవి కట్ చేసుకోండి. రోస్టెడ్గా వేయించుకోవాలండి ఎల్లిపాయ. ఎల్లిపాయనే దీనికి బాగుంటుందండి చిక్కుడుకాయకి. చిక్కుడుకాయకి ఎలా వేసుకోవాలో కారం చూపిస్తానండి. ఉప్పు, కారము, కొబ్బరి, పసుపు, పుట్నాల పొడి అండి. పుట్నాలు కాదండి, పుట్నాలు ఒక 4 పిరికిలు, ఒక 4 స్పూన్లు పుట్నాలు, ఉప్పు, కారం, కొబ్బరి అంతా మెదిగినాక చక్కెర 2 స్పూన్లు చక్కెర వేసుకుంటానండి.